Audio Jungle.
Hi అండి, నమస్తే. నేను మీ కమల. Welcome to Kamala Vantinti Ruchulu. ఈరోజు మనం సింపుల్ అండ్ టేస్టీ స్వీట్ అయితే ఒకటి చేసుకుందామండి. శంకర్ పారాలండి. మనం సింపుల్గా ఎంతో టేస్టీగా మనకి పిల్లలకు నచ్చే విధంగా ఈ రెసిపీని చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. అది కూడా హెల్తీగా ఈ రెసిపీ అయితే మనం ఈరోజు ప్రిపేర్ చేసుకుందామండి. మరి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక హాఫ్ కప్ వరకు షుగర్ అయితే తీసుకోవాలి. దీన్ని మెత్తగా పొడి కింద చేసుకోవాలి. పక్కనే ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి 2 కప్స్ గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ ఈ రెసిపీని అయితే మనం మైదాతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కానీ నేను హెల్తీగా అన్నాను కదా, అందుకే ఇక్కడ నేను గోధుమ పిండి అయితే యూస్ చేస్తున్నాను. ఇక్కడ 2 కప్స్ గోధుమ పిండి తీసుకోవాలి. దీంట్లోనే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి షుగర్ పౌడర్, అదైతే యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ కప్ షుగర్ తీసుకున్నాను కదా, దీన్ని ముప్పావు కప్పు వరకు వచ్చిందండి షుగర్ పౌడర్. ఈ షుగర్ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి చిటికెడు సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ వల్ల మనకి స్వీట్ అనేది ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుందండి. ఈ పౌడర్ మొత్తం ఒకసారి కలుపుకుందాము, పిండి షుగర్ పౌడర్ ఇవన్నీ కలిసేలాగా. దీంట్లోకి ఒక పావు కప్పు వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకుందామండి. మీరు ఈ ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి ఫ్లేవర్ నచ్చదు అనుకుంటే ఆయిల్, ఆయిల్ వద్దు అనుకుంటే నెయ్యి, ఏదన్నా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను, అంటే పావు కప్పు అండి, కరెక్ట్గా సరిపోద్దండి. కప్పుకి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది మనకి. ఈ ఆయిల్ మొత్తాన్ని కూడా ఈ పిండికైతే బాగా పట్టిద్దాము. చూస్తున్నారు కదా, మనకు ఆయిల్ సరిపోయిందని ఈ విధంగా అయితే చెక్ చేసుకోవాలండి. ఈ ముద్ద కింద అవుతే ఈ పిండి మనకి ఆయిల్ కరెక్ట్గా సరిపోయినట్టు. ఈ విధంగా కలిపిన పిండిలో మనం ముందుగా కాచి చల్లార్చుకున్నటువంటి గోరువెచ్చని పాలు అయితే వేసుకుందామండి. ఇక్కడ నేను పాలతో కలుపుతున్నాను, మీరు కావాలితే వాటర్తో కూడా ఈ పిండిని అయితే కలుపుకుందాము. నేను ఇక్కడ అయితే ముప్పావు కప్పు వరకు పాలు అయితే నాకు పట్టినాయండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుని ఈ పాలను మన ఈ పిండిని అయితే కలుపుకోవాలండి. ఇక్కడ మనం గోధుమ పిండి తీసుకుంటున్నాం కాబట్టి గోధుమ పిండి అనేది కొంచెం వాటర్ని ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఎప్పుడైనా మీకు ఈ పాలు కానీ లేదా వాటర్ కొంచెం ఎక్కువైనాయి అనుకుంటే కనుక దీంట్లో కొంచెం పిండి వేసుకుని కలపండి. లేదు అనుకుంటే కనుక ఇంకా ఎక్కువ లూజ్గా ఉందనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ దీనికి రెస్ట్ ఇస్తే ఏమవుతుందంటే గోధుమ పిండి వాటర్ని పీల్చుకుంటుంది కాబట్టి పిండి అనేది గట్టిపడుతుంది. అప్పుడు మీరు ఇది ప్రాసెస్ అయితే మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు. అప్పుడు మూత తీసుకుని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. మళ్ళీని ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్నటువంటి ఈ పిండి క్వాంటిటీని 3 భాగాలుగా అయితే నేను ఇక్కడ సెపరేట్ చేసుకుంటున్నాను.
ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం చపాతీ పీట మీద చపాతీలా రోల్ చేసుకోవాలండి. ఇక్కడ చపాతీ పిండి చల్లుతున్నాను అనుకోకండి, మనం చపాతీ పిండి చల్లుకున్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదండి. మనం చపాతీ చేసుకుంటాక మనకి వీలుగా ఉండేలా ఉంటుంది. మీరు నార్మల్గా కూడా చేయొచ్చండి. ఏంటంటే కొంచెం పాలు ఎక్కువైనాయి అనుకున్న వాళ్ళకి, కొంచెం లూజ్గా పిండి ఉందనుకున్న వాళ్ళకి ఈ ప్రాసెస్ బాగా పనిచేస్తుందండి. మనకి ఈ పిండి అనేది అంటుకోకుండా బాగా రోల్ చేసుకోవచ్చు. లేదా కరెక్ట్ కన్సిస్టెన్సీలో పిండి కలుపుకున్నాం అనుకున్న వాళ్ళు నార్మల్గా కూడా చేసేసుకోవచ్చు. నేనేంటంటే రెండు విధాలుగా కూడా చెప్తున్నాను. అలాగా చేసుకోవచ్చు, ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఇద్దరం కూడా చేసుకోవచ్చు. పాలు ఎక్కువైంది, లూజ్ కన్సిస్టెన్సీలో పిండి వచ్చిందనే వాళ్ళు చేసుకోవచ్చు, బాగా వచ్చింది అనుకున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చండి. పిండి వేయడం వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఈ మందంలో అయితే మనం ఈ చపాతీలని చేసుకుని ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మీరు ఏ షేప్లో అన్నా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగానే మొత్తం అన్నీ కూడా మనం పిండి అంతా చపాతీల కింద చేసుకుని ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టిన తర్వాత మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం చేసుకున్న shakarpara ముక్కలు ఉన్నాయి కదండి, ఇవైతే మనం ఒక్కొక్కటిగా దీంట్లో వేసుకోవాలి. ఎక్కడైనా మనకు ఒకదానికొకటి అంటుకుంది అనుకున్నా కూడా పర్వాలేదండి, వేసేసుకోవచ్చు. ఆయిల్ ఇవి ఏమవుతాయంటే సెపరేట్ అవుతాయి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని ఒక నిమిషం ఉంచి మెల్లగా కదుపుకుందాము. ఈ ఫ్రై మొత్తం కూడా మనం మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయి లోపల ఫ్రై అనేది అవ్వదు, కాబట్టి మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచి కలర్ రావాలండి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకుందాము. ఓకే అండి, ఈ విధంగా తీసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలినటువంటివి కూడా మనం ఈ ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసేసుకుందామండి. అన్నీ కూడా ఈ విధంగా వేసుకుంటూ మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్ట్ అయినటువంటి శంకరపారాలు రెడీ అయిపోయినాయండి. ఇక్కడ ఇవి మనం వేస్తున్నప్పుడు మెత్త మెత్తగా ఉంటాయండి ఫ్రై చేసిన వెంటనే, కానీ కొంచెం సేపటి తర్వాత ఇవి మంచిగా క్రంచీ క్రంచీగా తయారవుతాయి.
మరి ఎంతో టేస్టీ అయినటువంటి శంకరపారాలు అయితే మనకి రెడీ అయిపోయినాయండి. లోపల పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటాయండి. మరి మీరు కూడా మీ పిల్లలకి మంచి స్వీట్ రెసిపీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి మన యొక్క ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ సింబల్ ఉంటుందండి, దాన్ని ట్యాప్ చేయండి. అప్పుడు నేను పెట్టేటువంటి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అప్పుడు నా వీడియోలన్నీ కూడా మీరు వెంటనే చూడొచ్చండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you.